ఏపీలో మనం చూసుకున్నట్లయితే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో విద్యా సంస్థలకు సంబంధించి బంద్ అయితే చేయబోతున్నారు. బుధవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ అయితే జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సో మొత్తంగా విద్యా సంస్థలకు సంబంధించి బుధవారం నాడు బంద్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా రాష్ట్రంలో విద్యా సంస్థలకు సంబంధించి ఎవరైతే ఈ ఫీజులకు సంబంధించి భారీగా ఫీజులు పెరిగిపోయిన నేపథ్యంలో విద్యా సంఘానికి సంబంధించి విద్యా సంఘాలకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే పేరెంట్స్ అసోసియేషన్కి సంబంధించి సంఘాలు అయితే ఉంటాయో వారందరూ కూడా పిలుపుకైతే అంటే బంద్కైతే పిలుపు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, విద్యా సంస్థల బంద్ జయప్రదం చేయండి, ఐక్య విద్యార్థి సంఘాల పిలుపు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి జూలై నాలుగున జూలై నాలుగున దేశవ్యాప్తంగా ఎల్కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థల బంద్ పిలుపునిచ్చారు. ఈ మేరకు మనకి ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మొత్తం విద్యా సంస్థలన్నీ కూడా దేశవ్యాప్తంగా నీటి పరీక్షలో లీకేజ్ అయితే జరిగింది కదా, దానికి సంబంధించి నిరసనగా దీనికోసం మోడీ పార్లమెంట్లో మాట్లాడి విద్యార్థులకు న్యాయం చేయాలన్నారు. సో దీని నేపథ్యంలో దేశవ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఏపీలో కూడా దీనికి సంబంధించి బంద్ అయితే చేస్తున్నారన్నమాట. విద్యా సంస్థలు అన్నీ కూడా, విద్యా సంస్థలు అంటే ఒకటి స్కూల్ నుంచి పట్టుకొని కాలేజీల వరకు అన్నీ కూడా జూలై నాలుగో తారీఖున అంటే బుధవారం నాడు, జూలై నాలుగో తారీఖున బుధవారం నాడు మొత్తం అన్నీ కూడా అన్నీ కూడా మొత్తం అయితే బంద్ అయితే చేయబోతున్నారన్నమాట, స్కూల్ నుంచి పట్టుకొని కాలేజీల వరకును. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్ అయితేనే. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.